ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు చార్లస్ పర్జున్ గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈ రోజు అనుదిన వాక్య ధ్యానం నా యొద్ద నివసించున్నట్లు దేశములో నమ్మకస్తులైన వారిని నేను కనిపెట్టుచున్నాను నిర్దోష మార్గముందు నడుచువారు నాకు లగుదురు కీర్తనల గ్రంథము నూట ఒకటవ అధ్యాయము ఆరవ వచనము దావీదే ఇలా మాట్లాడితే దావీదు కుమారుడు అని పిలవబడిన యేసు కూడా ఇలాంటి మనసే కలిగి ఉంటాడని మనకు తెలుసు నమ్మకస్తుల కోసం యేసు ఎదురు చూస్తున్నాడు అలాంటి వారు కనబడినప్పుడు వారి మీద తన దృష్టి నిలుపుతాడు ఏసు తమ్మును పట్టించుకుంటున్నాడో లేదో అని యథార్థ హృదయం కలిగిన వారెవ్వరూ అనుమానించనక్కరలేదు ఆయన తప్పక వారిని గమనిస్తూనే ఉంటాడు వారిని ముందుకు తీసుకొని వస్తాడు వారిని ప్రోత్సాహపరుస్తాడు వారికి తగిన ప్రతిఫలాన్ని అనుగ్రహిస్తాడు రాజుల రాజైన ఏసే వారి మీద తన దృష్టి నిలుపుతాడు ఈ రాజు ఉత్తర్వు ఫలితంగా రెండు విషయాలు సంభవించాయి మొదటిగా నా యొక్క నివసించున్నట్లు అంటున్నాడు అంటే నమ్మకస్తులైన వారిని ఏసు తన ఇంటిలోనే ఉంచుకుంటున్నాడన్నమాట వారిని తన స్నేహితులుగా చేసుకుంటాడు వారి సహచర్యంలో ఆయన ఆనందిస్తాడు మనం ఆయన ఎడల సత్యంగా నడుచుకుంటే ఆయన మనకు తన్ను తాను ప్రత్యక్షపరచుకుంటాడు మనం నమ్మకస్తులుగా ఉండడానికి అధికమైన వెల చెల్లించాల్సి వచ్చిందనుకోండి అప్పుడు మనకు ప్రభు ద్వారా అధికమైన ప్రతిఫలం దొరుకుతుంది ప్రభు నిమిత్తం మనుషుల ద్వారా ఎంతగా విసర్జించబడతామో అంతగా మనల్ని ఆయన స్వీకరిస్తాడు రెండవదిగా వారు నాకు పరిచారకులగుదురు అని దేవుడు చెప్పినట్లు మన ధ్యాన వాక్యంలో చూస్తున్నాం ఎవరైతే కుయుక్తులను కుతంత్రాలను అసహించుకుంటారో ఎవరైతే యేసు ఎడల ఆయన వాక్యం ఎడల ఆయన సిలువ ఎడల నమ్మకస్తులుగా ఉంటారో వారిని యేసు తన మహిమార్థమై వాడుకుంటాడు అలాంటి వారు రాజుతో పాటు ప్రత్యేక బృందంలో ఉంటారు వారు ఆయన గొప్పతనంలో పాలు పొందే పరిచారకులుగా ఉండి రాజగణత పొందుతారు ఏసు సహచర్యం ఏసు పరిచర్య అనేవి నమ్మకస్తులైన వారికి జీతంగా ఇవ్వబడతాయి ప్రభువా నీతో పాటు నివసిస్తూ నీ పరిచర్యలు ఉండేటట్లుగా నన్ను నమ్మకస్తునిగా చెయ్యి